పల్లెల అభివృద్ధికి బాటలు వేస్తాయని మరియు అన్ని రకాల వనరులకు కేంద్ర బిందువులని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి అన్నారు. స్థానిక కొత్తపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో ఆల్ఫోర్స్ పల్లె వైభవం పేరుతో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ మహావిష్ణువు విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పండుగను చాలా వైభవంగా ఆప్యాయతతో కుటుంబ సభ్యుల ఆనందోత్సాహాల నడుమ వివిధ రకాల పూజలతో ఈ పండుగను చాలా విశిష్టంగా జరపడం ఒక గొప్ప ఆనవాయితీగా వస్తుందని, నేటికి ఈ సాంప్రదాయానికి కట్టుబడి ఉంటూ పండగ వైభవాన్ని చాటి చెప్పే విధంగా చాలా గొప్పగా నిర్వహించడం ప్రశంసనీయమని తెలిపారు. సంక్రాంతి పండుగను మూడు రోజుల పాటు భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగలతో ఘనంగా నిర్వహించుకుంటామని వారు చెప్పారు. వివిధ రకాల పిండి వంటకాలను తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ప్రత్యేకంగా మహిళలు గౌరీ వ్రతాలు చేపట్టి నోములను ఆచరించి మహిళలకు పంచిపెట్టడం ఒక గొప్ప ఆనందమని, దీని ద్వారా వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్ కొత్తపల్లిలో మరి అంగరంగ వైభవంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరిగినాయి. మరి సంక్రాంతి ఒక యాభై సంవత్సరాల క్రిందట ఒక విలేజ్లో ఏ రకంగా జరుగుతుండే అన్నది వల్ల మరి కళ్ళకద్దినట్టుగా చ చూపే ఉన్నాం. మనము కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కనుమరుగు అవుతున్నాయి. సంక్రాంతి పండుగ అంటే ఇప్పుడున్న పరిస్థితిలో చూస్తూనే ఉన్నాం, సెలవులు హ్యాపీగా ఎంజాయ్ చేసేది కనబడుతున్నది, ఏదో ఒక టెంపుల్కి వెళ్ళడం అనేది కనబడుతున్నది. కానీ మరి భోగి, సంక్రాంతి, కనుమ ఆ మూడు రోజుల ప్రత్యేకతలు ఏంటి, మరి ఏం చేస్తుంటారు, వ్యవసాయదారులు ఏం చేస్తుంటారు, మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారు, తర్వాత ఇక్కడ రకరకాల మనుషులు ఆ మూడు రోజులు ఏ రకంగా ఈ ఉత్సవంలో పాల్గొంటారు అంటే ఇక్కడ మనకు తెలుస్తున్నది సంక్రాంతి పండగ అనేది ఏకైక పండగ. ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వాములు అవుతుంటారు, ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా రైతులైతే వాళ్ళ ఇంటి నిండా ధాన్యాలు ఉండి ఉంటాయి.
సో అటు పశువులకు పూజ చేస్తుంటారు, ధాన్యాలు వచ్చిన ఆనందంలో ఇంటిని చాలా చక్కగా అలంకరించుకుంటారు. అట్లాగే వ్యవసాయ పనిముట్లను అన్నింటికీ కూడా పూజలు చేస్తుంటారు. అందుకే మనం చెప్తుంటాం, ఏ పని అయితే మనం చేస్తున్నామో దా పని పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలని చెప్పేసి. అందుకే వ్యవసాయదారులు ఏం చేస్తారు అంటే ఆ నాగలి కావచ్చు, కొడలి కావచ్చు, పార కావచ్చు, అక్కడ ఉన్న ఎడ్లు కావచ్చు, ఆవులు కావచ్చు, బర్రెలు కావచ్చు, అన్నింటిని కూడా ఆ రోజు వాళ్ళు పూజించుకుంటారు. అంటే మీ అందరి శ్రమ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్లనే మేము ఈ రకంగా ఉన్నాము అనేది ఒక గ్రాటిట్యూడ్ను తెలియజేసుకుంటారు.